క్రీస్తు యేసు రక్తములో కడగబడిన వ్యక్తి మీదకి లోక సంబంధులైతే అది వేరు, కానీ కానీ క్రీస్తు యేసు రక్తములో కడగబడిన వ్యక్తి మీదకి, అది ఒక దైవ సేవకుడి మీదకి దురాత్మలు వస్తాయా? వచ్చినా అవి జయిస్తాయా? ఒక ప్రయోగతంతు జరిగితే, ఆ ప్రయోగతంతు చేస్తే యేసు ప్రభు రక్తములో కడగబడిన వ్యక్తి మీద నెరవేరుతుందా? దీనికి లేఖనం ఏం చెబుతుంది? యెషయా గ్రంథము నలభై ఏడో అధ్యాయము పదకొండవ వచనములో ఒక మాంత్రికుడి గురించి స్పష్టంగా మాట్లాడుతున్నాడు దేవుడు. కీడు నీ మీదకు వచ్చును, నీవు మంత్రించి ఆ కీడుని నీవు ఆపుకో చేతనైతే అన్నాడు. ఒక వ్యక్తి యేసు ప్రభు రక్తములో కడగబడిన వ్యక్తి మీదకి ఒక ప్రయోగతంతు నెరవేరిద్దా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మందారం అంటాడు, పగడాల ప్రవీణ్ గారి మీద చేతబడి చేశారు, నాకు దేవుడు బయలుపరిచాడు, దేవుడు నాకు బయలుపరిచాడు, కలలలో స్వప్నములో నాకు బయలుపరిచాడు అని ఈ మందారం చెబుతాడు. ఈ ఈ యొక్క మందారం అబద్ధ మందారము, అబద్ధ ప్రవర్తన అని చెప్పొచ్చు, మోసపూరితమైన ప్రవర్తన అని చెప్పొచ్చు. ఇర్మియా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో ఇలా రాయబడి ఉంది సుమి. ఏమన్నాడు? కలల కలలు కన్నాను, కలలు కన్నాను అన్నవారులారా, నేను విన్నాను, నేను విన్నాను, నేను ఉన్నాను, జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చాడు దేవుడు. ఈ యొక్క మందారాన్ని కట్ట పగడాల ప్రవీణ్ గారి మీద ప్రయోగ ప్రయోగతంతు చేశారు, చేతబడి చేశారు అని ఈ మందారానికి ఈ మందారానికి దేవుడు మాట్లాడాడట. ఈ భక్తునికి అంటాడు, పగడాల ప్రవీణ్ గారి మీద కంట చేతబడి ప్రయోగతంతు నెరవేరిందట. దురాత్మను బట్టి పగడాల ప్రవీణ్ గారిని తీసుకెళ్ళి ఏం చేశాయి? ఎక్కడ ఏమి జరగకుండా, మోటార్ సైకిల్కి ఏం జరగకుండా అలా లేపి ఇలాగ పెట్టాయట. ఇది ఎవరని చెప్పొచ్చు అంటే, ఈ మందారము ఎవరితో పోల్చొచ్చు అంటే, అపొస్తలుల కార్యములు ఆరవ అధ్యాయము పదమూడవ వచనములో ఈ మందారం లాంటి వారు ఉన్నారు. ఏంటంటే, అబద్ధ సాక్షులు ఉన్నారు అక్కడ. ఈ మందారం కూడా వారితో పోల్చొచ్చు, తప్పు లేదు. ఎందుకు నేను ఈ మందారాన్ని ఇంతగా నేను మాట్లాడాల్సి వస్తుంది అంటే, సత్య సముందులు ఎవరు కూడా నీ నీ మాటలు విన్న వారందరూ కూడా చూస్తూ ఉండరు. మతోన్మాదులనే వదిలిపెడుతులేదు, నిన్ను విడిచిపెడతామా మందారం? పగడాల ప్రవీణ్ గారికి చేతబడి చేశారా? దురాత్మలు తీసుకెళ్ళి ఆయన చంపాయా? ఆ మోటార్ సైకిల్ అలా లేసి ఇలాగ పెట్టాయా? మరి పెదాలకి డ్యామేజీ కూడా లేకుండా చేయాలి కదా, బ్లడ్ ఎందుకు ఉంది? ఇది కాదా అబద్ధం? ఆనాడు స్టెపెన్ మీద అబద్ధ సాక్షులుగా ఉన్నవారు ఇలాంటి మందారాలు కాదా? జాగ్రత్త మందారం, జాగ్రత్త. ఎందుకంటే దేవుడు లేఖనములో సాక్ష్యం ఇస్తుంది. హెబ్రీ పత్రిక నీకు తెలుసో తెలియదో, బహుశా తెలిసి ఉండదు. జీవం కలిగిన దేవుని చేతిలో పడుట బహు భయంకరము, బహు బహు భయంకరము. హెబ్రీ పత్రిక పది ముప్పై ఒకటి వచనము మనకు సాక్ష్యం ఇస్తుంది. మందారం, పగడాల ప్రవీణ్ గారు మీద ప్రయోగతంతు చేశారా? దురాత్మలు తీసుకెళ్ళి చంపాయా? నోరు ఉందని చెప్పి ఎలా పడితే అలా మాట్లాడితే ఎలాగా? మేము ఒక పక్క మతోన్మాదులతో మాట్లాడాలి, మతోన్మాదులతో మాట్లాడాలి, రాజకీయత్తలతో మాట్లాడాలి, మరొక పక్క ఇలాంటి మందారాలతో మాట్లాడాలి. ఎందుకు ఇలాంటి మందారాలకి బుద్ధి చెప్పాలి. ఒక పక్క పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణము అనేక రకాలైన మలుపులు తిరుగుతూ ఉంటే, ముందున్న భక్తులు, దైవ సేవకులు, అభిషక్తులు, చాలామంది భక్తులు, ఆ దైవజనులు పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణము పోస్ట్ మార్టం రిపోర్టు కూడా మనకు భిన్నంగా వచ్చింది, న్యాయంగా రాలేదు. కనుక సుప్రీంకోర్టుని ఆశ్రయించి పిటిషన్ వేస్తే, ఆ పిటిషన్లో వారు మరలా వాయిదా వేస్తే, మరలా ఆ పిటిషన్ని సుప్రీంకోర్టుకి వేయటానికి కేఫాలు గారు చాలామంది పోరాడుతూ ఉంటే, దీనిలో రాజకీయంలో ఉన్న వ్యక్తులు చాలామంది పాపం అశ్విని కుమారుడు అనే వ్యక్తి, ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆయన కూడా పోరాడుతూ ఉన్నాడు, తనకు చేతనంత సహాయం చేస్తున్నాడు క్రైస్తవుల పక్షాన. ఒక పక్క ఎవరికి తోసిన సపోర్టు వాళ్ళు ఇస్తూ పోతూ ఉంటే ఈ మందారం లాంటి వారిని, ఈ మందారాలను ఏం చేయాలండి? ఎలాగా వీరిని, ఎలాగ వీరికి బుద్ధి చెప్పాలి? అందుకే ఏది నాకు అర్థం కాల. పగడాల ప్రవీణ్ గారికి దురాత్మలు పట్టాయని ఈడు ఎప్పుడైతే ఈ ఈ వీడియో చూశానో, విన్నానో, ఆ క్షణమే ఈ మందారానికి బుద్ధి చెప్పాలని నేను కంకణం కట్టుకొని ఒక పక్క మతోమాదులతో కౌంటర్లో మాట్లాడాలి, మరొక పక్క ఇలాంటి మందారాలకు బుద్ధి చెప్పాలి, లేఖనాలలో మరి మాట్లాడాలి. మాట్లాడటానికి ఈ ఎట్టబడితే అట్ట మాట్లాడడానికి ఈ మందారం లాంటి మైండ్ కాదు కదా. క్రీస్తు యేసు రక్తము చేత విలువ పెట్టి కొనబడేము. పగడాల ప్రవీణ్ గారు కూడా యేసు ప్రభు రక్తముల విలువ పెట్టి కొనబడ్డాడు. అలాంటి వ్యక్తి మీదకి దురాత్మలు దాడి చేస్తాయా? మరి యోబు గ్రంథము మొదటి అధ్యాయములో ఫిర్యాదు చేయబోయాడుగా, ఏబు మీద ఫిర్యాదు చేశాడుగా, ఏబుకు వేసిన మూడు అంచెల కంచె తీసేయమన్నాడుగా. ఏమండి, లోకస్తులకి ఉంది, మనకి ఉంది. ఈ మందారానికి తెలియదు ఈ సంగతి. చూడండి ఏం చెబుతున్నాడు, ఏం చెబుతున్నాడు తెలుసా? ఈ మందారం ఏం చెబుతున్నాడు తెలుసా? పగడాల ప్రవీణ్ గారి కట్ట చేతబడి చేశారట ఈ మందారం చెబుతున్నాడు. చూడండి, వినండి ఆ మాటలు. అప్పుడు ఏమంటారో మీరే నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రభువారు ఇలాంటి మందారాలకి మనోనేత్రాలు వెలిగించును గాక. ఆమేన్.
వ్యక్తిగతం, ఇంక నేను అన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. నాకు దేవుడు బయలుపరిచినటువంటి విషయం ఏంటంటే, ఇది హత్యే, కానీ సెల్ఫ్ యాక్సిడెంట్, హత్యతో కూడిన సెల్ఫ్ యాక్సిడెంట్. టోటల్గా దీన్ని హత్య అని మనం భావించాలి. ఇంకా నా మాటలు మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. నేను కొంచెం వివరంగా చెప్తాను, మీకు ఇప్పుడు ఇంకా అర్థం కాలేదు. అదేంటంటే రెండు విషయాలు కలిపి చెప్పారు అనుకుంటున్నారు కదా. టోటల్గా ఇది హత్య అయితే తనకు తానుగానే డ్రింక్ చేసి మత్తులోకి వెళ్ళి తన ప్రాణం తానే తీసుకునేటట్లుగా దురాత్మల చేత ఆయన నడిపించబడి చంపబడ్డాడు. ఎవరో ఆయన అక్కడ చంపేశారు అన్నది కాదండి. నిజం చెప్పాలంటే బైక్ని చంపినటువంటి వాళ్ళు బైక్ని అట్లా అసలు పడుకోబెట్టాల్సిన అవసరం ఏంటండి? వాళ్ళకి జ్ఞానం ఉండదా? ఆలోచన ఉండదా? యాక్సిడెంట్ అయితే అరే ఇట్లా పడుకోబెడితే రేపు ఇది మన మీదకే కేసు వస్తుంది, పడుకోబెట్టడం తప్పు. యాక్సిడెంట్ అయినప్పుడు మనిషిని అటు ఇసురుతారు, ఇటు ఇసురేసి వెళ్ళిపోవాలి వాళ్ళు హడావిడిగా. ఎట్లా పడుకోబెడతారండి? దయ్యముల శక్తి చేత దయ్యముల సమూహము ఈ పని చేశాయి. దయ్యములు అందుకనే వెహికల్స్కి కూడా ఎలాంటి వెహికల్కి ఎలాంటి దెబ్బ తగలకుండా సెల్ఫ్ యాక్సిడెంట్ లాగా దయ్యములైన మత్తులో ముంచేసి ఆయన ఆలోచన జ్ఞానము లేకుండా చేసేసి, ఒక మాటలో చెప్పాలంటే మీలో కొంతమంది నమ్మకపోవచ్చు, చేతబడులు చేస్తారు అంటారు చూసారా, అట్లా ఆయన మీద దయ్యోగలను ప్రయోగించారు. జాగ్రత్తగా వినండి. అవి ఆయన మీద ప్రయోగం చేయబడింది కనుక ఆ ప్రయోగానికి గురైనటువంటి వ్యక్తి మానసికంగా సరైనటువంటి ఆలోచన లేకుండా దయ్యములు అతన్ని ఈడ్చుకొని పోతే, ఏమండి ఇది నిజమా వాక్యానుసారం అంటే వాక్యానుసారమే. దయ్యములు సమూహము సేనాని సమాధుల్లోకి ఈడ్చుకుపోయాయంట. సంఖ్యలు వేస్తే తుత్తినీలుగా తెంచేసేవాడంట. అతన్ని మనుషుల మధ్య లేకుండా ఈడ్చుకుపోయాయి, తీసుకుపోయాయి అని బైబిల్లో ఉంది. కావాలంటే చదవండి మార్కు సువార్తలో ఐదవ అధ్యాయంలో. ఆ ప్రయోగానికి గురైనటువంటి ప్రవీణ్ గారు, ఏమండి ఇదే విషయాన్ని మరొక సోదరు కూడా నాకు వచ్చి రీసెంట్గా చెప్పడం.